విశాఖ స్టీల్ కార్మికులకు ఉత్పత్తి ఆధారంగా జీతాలు చెల్లించడాన్ని రీజనల్ లేబర్ కమిషనర్ తప్పుపట్టి స్టీల్ యాజమాన్యానికి పూర్తి జీతాలు సకాలంలో చెల్లించాలని వారిచ్చిన ఆదేశాలను స్టీల్ యాజమాన్యం తక్షణమే అమలు చేయాలని స్టీల్ సిఐటియు ప్రధాన కార్యదర్శి జె అయోధ్యరామ్ యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. నేడు స్టీల్ సిఐటియు ఆధ్వర్యంలో ఉక్కు ప్రధాన పరిపాలన భవనం ఎదుట స్టీల్ కార్మికులకు పూర్తి జీతాలు సకాలంలో చెల్లించాలని, ఉత్పత్తి ఆధారంగా జీతాలు చెల్లించే సర్క్యులర్ను తక్షణమే ఉపసంహరించుకోవాలని, హెచ్ఆర్ఏ పునరుద్ధరించాలని, కరెంటు ఛార్జీలు తగ్గించాలని తదితర డిమాండ్లతో ధర్నా నిర్వహించారు.
మరి కొత్త పద్ధతులు ఎంచుకోవాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. డిసెంబర్ మొదటి వారంలో ఇచ్చిన జీతాలకి పన్నెండు కోట్లకు అన్నం పెట్టారు. జనవరి ఫస్ట్ ఇచ్చే శాలరీస్ లో రెండున్నర కోట్లకు అన్నం పెట్టారు. అంటే ఈ రెండు నెలల్లో ఉత్పత్తులు లింక్ పెట్టి పద్నాలుగున్నర కోట్లు ఖర్చు ఖర్చు చేస్తే ట్రంప్ గారు ఆదేశాలతో డాలర్ వాల్యూ పెరిగితే యాభై కోట్లు వెళ్ళిపోయింది రాత్రి రాత్రి, జస్ట్ డాలర్ వాల్యూ పెరిగినందుకు. మీరు ఉద్యోగులను హింసించడం కోసమా, మీ శాడిజం చూపించడం కోసమా ఈ సత్తులని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఎల్లుండి ఇచ్చే జీతాలని పూర్తి స్థాయిలో ఇవ్వకపోతే పుల్ల వంకర ఎవడో తీయలేడట. ఆ పుల్ల వంకరని పొయ్యే తీరుస్తుంది. ఇక్కడ పుల్ల అంటే యాజమాన్యం, పొయ్యి అంటే కార్మికులు, ఉద్యోగులు, ప్రజలు. నడుం కడితే మీరు ఏం చేస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఉద్యోగ మిత్రులారా, అధికారులారా, మనకి మూడు లక్షల నుంచి ఏడు లక్షల రూపాయల జీతాలు రావాల్సి ఉంది. గత ఫైనాన్షియల్ ఇయర్ దాటిపోయింది, ఈ రెండో ఫైనాన్షియల్ కూడా పూర్తవుతా ఉంది. మీరు డబ్బులు ఇస్తారా, ఎగ్గొట్టాలనుకుంటా ఉన్నారా? ఇది తేల్చి వెంటనే మూడు వందల కోట్ల రూపాయలు, మూడు నుంచి ఏడు లక్షల రూపాయల ఒక్కొక్క ఉద్యోగి బకాయిల్ని వెంటనే చెల్లించాలని చెప్పేసి సిఐటి ఆధ్వర్యంలో ధర్నా జరుగుతూ ఉంది. అట్లాగే సంవత్సరాల కాలంగా హెచ్ఆర్ఏని రాత్రి రాత్రి ఎగ్గొట్టేసి ఇప్పుడు కూడా ఎగ్గొట్టిన గుర్తింపు నువ్వేమంటే తందానంటుంది కాబట్టి డ్రామాలు చేస్తా ఉన్నావు. హెచ్ఆర్ఏని వెంటనే పునరుద్ధరించాలని చెప్పేసి అతి చిన్న క్వార్టర్ ఈరోజు గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చే ఇంట్లో ఇంట్లో కూడా అనేక సౌకర్యాలు ఉన్నాయి. టౌన్షిప్ క్వార్టర్స్లో అలాంటి సౌకర్యాలు లేవు. పై పెంచి అర్ధ రూపాయి కరెంట్ ఎనిమిది రూపాయలు పెంచావు, అది కూడా తగ్గించాలని చెప్పేసి కంపెనీ కష్టాలకి నష్టాలకి కారణాలు మీరు, మీ విధానాలు గతంలో అనేసార్లు చెప్పున్నాం. డిసెంబర్ నెలలో ఆరు లక్షల పద్నాలుగు వందల నలభై టన్నుల హాట్ మెటల్ ఉత్పత్తి చేసినప్పటికీ నూట పది కోట్ల రూపాయలు క్యాష్ లాస్ వచ్చింది. ఎందుకు వచ్చింది? మీ విధానం కాదా? ఉత్పత్తిలో కార్మికుడు వెనకబడ్డాడా?
గతంలో మీరు చేసిన తప్పుడు పనులు మాఫీ చేసుకోవడం కోసం కన్వీనర్ కటింగ్ అని చెప్పి డ్రామా ఆడారు. పోలీసులు ఏం చెప్పారు? ఫోరెన్సిక్ ఏం చెప్పారు? మీకే గడ్డి పెట్టారు. కాబట్టి ఉద్యోగుల్ని, కార్మికుల్ని చైతన్యం చేయడం ద్వారా ఉత్పత్తిని ముందు తీసుకుపోవాలి. కాస్ట్ ఎకనామిక్స్ లో యాజమాన్యం బుర్ర పెట్టి, టెక్నో ఎకనామిక్ ప్యాటర్న్ బుర్ర పెట్టి ఉత్పత్తి ఖర్చు తగ్గించాలి తప్ప లాభ నష్టాలు అనేవి ఉద్యోగులతో రావు. ఇప్పటికే రెండు వేల ఏడు జీతాలు, రెండు వేల పన్నెండు జీతాలు తీసుకుంటున్నారు ఉద్యోగులు. ఆ జీతాలు కూడా బేసిక్ డిఏ సరి చేద్దామన్నా ఉన్నావు. కాబట్టి జనం తిరగబడక ముందు ఈ సమస్యను పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ, ఈ సమస్య రేపు ఎల్లుండి ఇచ్చే జీతాలు పూర్తి జీతాలు ఇవ్వకపోతే భవిష్యత్తులో జరిగే ప్రతి ఆందోళనకి.
మిత్రులారా, ఈరోజు స్టీల్ యాజమాన్యం కావాలని చెప్పి కార్మికులను ఇబ్బంది పెట్టడం కోసం ప్రభుత్వం యొక్క ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ప్రొడక్షన్తో ఉత్పత్తికి లింక్ పెట్టి జీతాలు చెల్లించాలని చెప్పేసి ఏదైతే కార్మిక చట్టాలకు అనుగుణంగా లేబర్ కోడ్ తీసుకొచ్చారో దానికి అనుగుణంగా ఈ రోజున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కార్మికులను ఇబ్బంది పాలు చేసేందుకు ఈ విధంగా కొత్త కొత్త విధానాలను కూడా అమలు చేయడం జరుగుతూ ఉంది. దీనికి వ్యతిరేకంగా ఇప్పటికే పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉన్నాం. యాజమాన్యం కార్మికుల్ని ఉత్పత్తి వైపు తీసుకెళ్లడం కోసం, ప్రోత్సహించడం కోసం తీసుకోవాల్సిన చర్యలు మాని ఈ స్టీల్ ప్లాంట్ ని ఏ విధంగా దెబ్బతీయాలి, ఏ విధంగా అమ్మేయాలి, ఏ విధంగా నష్టాలు పాలు చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే నడపడం జరుగుతూ ఉంది. ఇప్పటికే మనం లేబర్ కమిషనర్ గారిని కలిసాం. లేబర్ కమిషనర్ గారు ఇది ఉద్యోగులకి ఇస్తున్న జీతాల, ఇది ఇన్సెంటివ్ అని చెప్పేసి అడిగిన పరిస్థితి అనేది ఉంది. అంటే ఉత్పత్తికి లింక్ చేసి ఇచ్చేది ఏదైనా సరే ప్రోత్సాహకాలు, ఇన్సెంటివ్ అవుతుంది తప్ప జీతం కాదు. జీతం అన్నది ఆ కార్మికుడి యొక్క అపాయింట్మెంట్ లెటర్, ఆ కార్మికుల యొక్క సర్వీస్ కండిషన్స్ బట్టి ఆధారపడి ఉంటుంది తప్ప ఉత్పత్తికి సంబంధించి కాదు అని చెప్పేసి చెప్పినప్పటికి కూడా ఈ యాజమాన్యం చేకెక్కడం లేదు. అదేవిధంగా సుప్రీంకోర్టు అనేక సార్లు డైరెక్షన్ ఇచ్చింది, కార్మికుల యొక్క మూల వేతనం మీద దాడి చేసే హక్కు యాజమాన్యానికి లేదు, కార్మికుల యొక్క మూల వేతనాన్ని తగ్గించే హక్కు యాజమాన్యానికి లేదు. అలాగే కార్మికుడి యొక్క సర్వీస్ కండిషన్స్ ను ఏకపక్షంగా మార్చే అధికారం యాజమాన్యానికి లేదు. ఆ విధంగా చేయాలంటే సంప్రదింపుల ద్వారా, యూనియన్ల ద్వారా చర్చించి చేయాలి తప్ప ఏకపక్షంగా చేయడానికి వీల్లేదని చెప్పేసి అనేక తీర్పులు సుప్రీంకోర్టు ఇచ్చింది. అయినప్పటికీ ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. ఒక ప్రభుత్వ రంగ సంస్థలోనే ఈ విధంగా చట్టాలను ఉల్లంఘించి యాజమాన్యం చేస్తా ఉంటే స్టీల్ మినిస్టర్ ఏం చేస్తున్నారని చెప్పేసి మన యొక్క ఎంపీ, సిపిఎం పార్టీ ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆ ఎంపీ శివదాసన్ గారి చేత కూడా మన స్టీల్ మినిస్టర్ లెటర్ రాయించాం.
అయినప్పటికీ కూడా యాజమాన్యం స్పందన అనేది లేదు. కాబట్టి మనం తప్పకుండా ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సిన అవసరం ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కనుక పూర్తి వేతనాలు చెల్లించకపోయినట్టయితే ఈ యొక్క అవసరమైతే ఉత్పత్తిని స్తంభింప చేయడానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పేసి కార్మికులు హెచ్చరించిన నాడు మాత్రమే ఈ యాజమాన్యం దిగి వస్తుంది. ఈ విధంగా మనం చేయక తప్పని పరిస్థితి అన్నది యాజమాన్యం క్రియేట్ చేస్తా ఉంది. కాబట్టి దానికి సిద్ధంగా ఉండాలని చెప్పి.